Kakinada జిల్లా pithapuram నియోజకవర్గంలోని గ్రామాలను ఏలేరు వరద ముంచెత్తుతోంది. 2 రోజుల క్రితం ఏలేరు నుంచి నీటిని విడుదల చేయడంతో లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. జగనన్న కాలనీ, సూరంపేట కాలనీలను వరద చుట్టుముట్టింది.
పిల్లలు వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది వచ్చేస్తుందండి. స్కూల్ మానేశారండి ఈ పిల్లలందరూ ఈ రోజు.
మీకు ఇది ఒకటేనా దారి?
ఇది ఒకటే అండి, దారి లేదండి.
ఉప ముఖ్యమంత్రి గారికి ఈ విషయం ఆయన దృష్టికి వచ్చింది. దీనికి ఇది శాశ్వతంగా దీనికి పరిష్కారాన్ని కడుతుంది.
స్థానికులు రాకపోకలు సాగించేందుకు వీలుగా పడవల్ని ఏర్పాటు చేశారు.
ఈ జగనన్న కాలనీ గత ప్రభుత్వం చేసిన తప్పులు ఇది. ఆల్రెడీ 4 అడుగులు లోతట్టు ప్రాంతమే. చిన్నపాటి వర్షం వస్తే మునిగిపోయే ప్రాంతాలు. మార్కెట్లో మనం చూస్తే 30 లక్షలు, దీన్ని వీళ్ళు 60 లక్షల రూపాయలు పెట్టుకున్నారు. 32, 34 ఎకరాలు పైగా వీళ్ళు ఇచ్చారు. లోపలికి వెళ్ళి చూస్తే ఈ డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ ఏమీ లేవు. ఒకరితో మాట్లాడుతుంటాం, దీనికి కనీసం బ్రిడ్జ్ చేయమని అడుగుతూ ఉన్నారు.
అంతకుముందు అయితే వరద వస్తే ఇంక స్కూల్కి వెళ్ళడం లేదండి, ఇంకా వెళ్ళడానికి దారి లేదు సార్.
మనసు చాలా ప్రశాంతంగా ఉందండి పిల్లలందరికీ, మాకు అందరికీ.
జగన్ కాలనీలో ఉన్నారు, మరి ఆయనకి ఎందుకు వేశారు ఓట్లు మీరు?
ఆయన చేసిన తప్పుడు పని.
ఎవరు? జగన్ గారు చేసిన తప్పుడు పని.
తప్పుడు పని.
ఏం తప్పు చేశారు ఆయన?
సుద్దగడ్డ ఉందని తెలుసా, ఇక్కడ స్థలాలు అక్కడ ఇచ్చారు.
జనమందరూ ఇది వస్తుందని తెలిసి కూడా అప్పట్లో ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో మీరు కట్టుకోకపోతే మీ యొక్క స్థలం మేము తీసుకుంటామని చెప్పారు.
లోపలికి వచ్చి మేము కట్టుకునే అవకాశం లేకపోతుందండి, ఊళ్ళోనే కట్టుకుని ఎక్కడైనా స్థలం ఇస్తేనే.
అభివృద్ధి జరిగిందంటే లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ 9th ఎలా అయితే పడవలో వెళ్ళాము, ఇప్పుడు ఎలా బ్రిడ్జ్ మీద వెళ్తున్నామో దానికి అదే అభివృద్ధి. తను ఎప్పుడైతే డే 1 ఇక్కడికి సెప్టెంబర్ 9th వచ్చారో మళ్ళీ సెప్టెంబర్ 9th bridge complete అయిపోతుంది. సాల్వ్ చేసేసారు.
వర్షం పడినా కూడా మునిగిపోద్దండి కదా కాలనీ,
మునిగిపోద్ది, వాటర్ ఎక్కువ వచ్చి అయిపోద్ది.
ఇప్పుడైతే కొంచెం రాగలుగుతున్నాం కాలేజ్కి వెళ్ళడానికి గట్రా బాగుంది.
Pawan kalyan గారు వచ్చాక మంచిగా జరుగుతుంది, చెడు జరగదండి.